tiger nageswara rao.
కొట్టే ముందు, కొట్టేసే ముందు వార్నింగ్ ఇవ్వటం నాకు అలవాటు.
సినిమా ప్రపంచంలో ఒక సినిమా విడుదలయ్యాక ఆ సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో ఎలా ఆడుతుందో ఎవరు చెప్పలేరు. కొన్నిసార్లు భారీ అంచనాలతో బాగా ఆడుతుంది అనుకున్న సినిమా ఊహించని విధంగా బోల్తా కొడుతుంది. కొన్ని సినిమాలు ఎలాంటి అంచనాలు లేకుండా సడన్ గా వచ్చి రికార్డ్స్ క్రియేట్ చేసి దురదృష్టంలో కూడా అదృష్టం కలిసి వచ్చేలా చేస్తుంది. ఫిలిం ఇండస్ట్రీలో ఈ అదృష్టం పైనే చాలా మంది జాతకాలు తారుమారు అవుతూ ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితే వచ్చింది మాస్ మహారాజ్ రవితేజకు.
ఎవడు నువ్వు?
ఆయన కెరీర్ చూసుకుంటే హిట్లు ఫ్లాప్లు కలబోతగా ఉంటాయి. వస్తే వరుస హిట్లు వస్తాయి, లేకుంటే వరుసగా ఫ్లాప్లే ఉంటాయి. రవితేజ పని అయిపోయింది అని అనుకున్నప్పుడల్లా సముద్రపు ఉప్పెనలా పైకి ఎగిసి పడతాడు. ఆయన ఎన్ని సినిమాలు చేసినా ఎన్ని ఫ్లాప్లు వచ్చినా మినిమం గ్యారంటీ హీరోగా కోట్ల మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నాడు. అయితే పోయిన ఏడాది ఆయన కెరీర్లో భారీ అంచనాలతో విడుదలైన ఒక సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకొని డిజాస్టర్ అయింది.
కొలతలు బాగున్నాయి.
ఇప్పుడు ఇదే సినిమా ఒక చోట మాత్రం స్పెషల్ రికార్డ్ నమోదు చేసింది. ఇంతకీ ఏంటా సినిమా అనుకుంటున్నారా? అదే tiger nageswara rao. అవును, ఈ సినిమా మాస్ మహారాజుకు బాగా కలిసొచ్చింది. ఎలాగంటే స్టూవర్టుపురం గజదొంగ tiger nageswara rao అనే వ్యక్తి రియల్ లైఫ్ జీవితాన్ని బయోపిక్ గా తెరకెక్కించారు యంగ్ డైరెక్టర్ వంశీ.
ఒక జాతి మొత్తం కొలతలే చూస్తారు. కాకపోతే అనుభూతి, ఆరాధన అని అర్థం లేని భూతులు మాట్లాడతారు.
పోయిన ఏడాది అక్టోబర్లో విడుదలైన తర్వాత అభిమానుల చేత విమర్శలు ఎదుర్కొంది. సినిమా నష్టాల బారిన కూడా పడింది. కానీ ఈ సినిమాను యూట్యూబ్లో హిందీ వర్షన్లో విడుదల చేయగా ఊహించని విధంగా నూట యాభై ఒక్క మిలియన్ వ్యూస్, పద్నాలుగు లక్షల లైక్స్ రావటం విశేషం. ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో యూట్యూబ్లో ఈ సినిమాను అప్లోడ్ చేస్తే అతి తక్కువ టైంలో ఇంత గొప్పగా భారీ స్థాయిలో స్పందన రావటం చెప్పుకోదగ్గ విషయం.
రేపటి నుంచి స్టోట్పురంలో దేవుడు పాట నాదే.
ఇక ఈ సినిమాను R K D studios YouTube channel Hindi వర్షన్లో release చేశారు. యూట్యూబ్లో ఈ సినిమా విజయం సాధించడంతో చాలా హ్యాపీగా ఉన్నారు ఈ మూవీ టీం.
ఇరవై నాలుగు మందిని ఎందుకు చంపున్నాడు?
నాతో ఎందుకు పందెం కాశాడు?
ఇక ఈ సినిమా ద్వారా సినిమాల్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య హీరోయిన్ రేణు దేశాయ్. ఇదిలా ఉంటే ప్రస్తుతం రవితేజ తన డెబ్బై ఐదవ చిత్రం మాస్ జాతర అనే కొత్త సినిమా షూటింగ్స్ లో ఫుల్ బిజీగా ఉన్నారు. మరి ఈ సినిమాకు భాను గోగవరపు నూతన దర్శకుడు దర్శకత్వం వహిస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ మరియు త్రివిక్రమ్ భార్య సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శ్రీలీల కథానాయికగా నటిస్తుండగా భీమ్స్ సంగీతం అందిస్తున్నారు. మిస్టర్ బచ్చన్ ఫ్లాప్ తర్వాత రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సినిమా విడుదలకు రెడీ అవుతోంది.